ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రపంచ నెంబర్ 1 కాబోతోంది అంటూ చంద్రబాబు గారు చెప్పట్లేదు, మియోవోకా చెప్తున్నారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఎవరా మియోవోకా, ఆయన ఏం చెప్తున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి ప్రపంచ నెంబర్ 1 కాబోతుంది అంటూ చంద్రబాబు గారు కాదు మియోవోకా చెప్తూ ఉన్నారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ ఎవరా మియోవోకా, ఆయన ఏం చెప్తున్నారు, ఏంటి సార్ అసలు ఈ కథ?
ఇప్పుడు అమరావతి వరల్డ్ నెంబర్ 1 కావాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. దానికి సంబంధించి విజన్ కూడా ఆయన తయారు చేశారు, విజన్ కూడా రిలీజ్ చేశారు. 2047 విజన్ కూడా ఆవిష్కరించారు.
విజన్ ఆవిష్కరించారు.
ఆ విజన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు యథాలాపంగా తప్పుపడుతున్నారు. అసలు సంపద సృష్టించడం అనేది నాకే తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి ఏం తెలుసు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. సంపద సృష్టించాను నేను, దాన్ని అమ్మేస్తున్నారు, నేను సృష్టించిన సంపదను అమ్ముకొని ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా 2047 విజన్ మీద స్పందించారు. ఏంటనంటే ఆయన స్పందించింది ఏంటంటే, అది ఆయన స్పందన చూస్తే కనుక ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన 2019 నుంచి 2024 వరకు ఏదో సృష్టించారు అక్కడ. ఆ సృష్టించిన వాటిని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొస్తున్నారు అనేది ఆయన భావన. ఇదేనా 2047 అనేది? ఆయన సృష్టించింది ఏంటంటే మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారు ఆయన. నేను తను మెడికల్ కాలేజీ పెట్టాను, 2019 నుంచి 24 వరకు మెడికల్ కాలేజీలు పెట్టాను, వాటిని ప్రైవేటైజ్ చేశారు, ప్రైవేటైజ్ చేసి అమ్మేస్తున్నారు, ఇదేనా ఆయన సృష్టిస్తుంది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు 2047 విజన్ని విమర్శిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, 2020 విజన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు ఇలాంటి విమర్శలే చేశారు. సేమ్ అలాంటి విమర్శలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈయన కూడా ఏమంటున్నారు, ఇప్పుడు స్విట్జర్లాండ్లో అయితే కాల్ చేసి ఉండేవాళ్ళు అంటాడు చంద్రబాబు నాయుడు గారిని. అప్పట్లో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి మంత్రి ఒక ఆయన, ఈయన 2020 విజన్ను చూసి అని చెప్పి గుర్తు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ విజన్ ఎందుకు అని అంటాడు ఆయన. ఇప్పుడు అప్పట్లో 2020 విజన్ గురించి చంద్రబాబు నాయుడు గారు విజన్ గురించి రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారు, 2020 కాదు అది 420 విజన్ అని చెప్పి విమర్శించారు. ఊరూరా తిరిగి విమర్శించారు, ప్రజలు విన్నారు. అసలు ఈ పిచ్చి తొగులకు చంద్రబాబు నాయుడు రోడ్ల మీద ఫ్లైఓవర్లు కట్టింది, ఇంతకన్నా దారుణం ఉందంటే పబ్లిక్ విన్నారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు విజన్ని ఆవిష్కరించుకోలేకపోయారు. ఆ విజన్ డాక్యుమెంటు ఎవరు అయినా సరే విజన్ డాక్యుమెంట్ చదివితే ఆ రోజు 100కి 100% కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కొంతమంది విమర్శించారు, అర్థం చేసుకోలేక 2020 విజన్ని, ఎందుకంటే పిచ్చేమన్నా పట్టిందా అని చెప్పి చాలామంది. సేమ్ ఇప్పుడు 2047 విజన్ని కూడా విమర్శిస్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఇప్పుడు నమ్మరు. ఎందుకంటే 2020 విజన్ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు తెలుగు ప్రజలు ఇవాళ 100కి 90 మంది ఉన్నారు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ. అనేక మంది ఇవాళ IT రంగంలో లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ హ్యాపీగా బతుకుతున్నారు. ఆ రోజు ఏమన్నారంటే ఈ 2020 విజన్ని ఇదేమన్నా కూడేమన్నా పెట్టిద్దా, కంప్యూటర్ కూడి పెట్టిద్దా అని చెప్పి ప్రశ్నించారు. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రాబోయేటువంటి రోజుల్లో ఈ కంప్యూటరే అందరికీ కూడి పెట్టిద్ది, అదే అందరికీ ఆధారు, రాష్ట్ర ఆదాయానికి కూడా అదే కీలకం అని చెప్పి ఆ రోజే చెప్పారు. ఇప్పుడు కూడా 2047 గురించి చెప్తున్నారు. కాబట్టి 2020 విజన్ మీద ఆ రోజున ఎంత వ్యతిరేకత ఉందో అంత వ్యతిరేకత ఇప్పుడు 2047లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా రాదు. కారణం ఏంటంటే కళ్ళెదురు కనపడుతుంది తెలుగు ప్రజలకు 2020 విజన్ యొక్క ఫలితం కనపడుతుంది. సో కాబట్టి వినరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని మీద వ్యతిరేకత తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు 2047 Vision మీద.
Vision.
ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు సహజంగా ప్రజల యొక్క వర్షన్ ఏంటి, ఆయన తయారు చేశారు కాబట్టి ఆయన పొగుడుకుంటారు, ఆయన తయారు చేశారు కాబట్టి ఈయన విమర్శిస్తాడు అనేది అనుకుంటున్నారు. కానీ 2047 యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు ఎవరు చెప్పారు? మియోవోకా చెప్పారు. ఎవరు మియోవోకా అంటే Asian Development Bank director, Asian Development Bank director ఆయన చెప్పాడు. ఆయన చెప్పాల్సిన అవసరం లేదుగా. ఇప్పుడు ఆయన వచ్చి వరల్డ్ నెంబర్ 1 అవుతుంది అమరావతి, వరల్డ్ నెంబర్ 1 కావడానికి ఉండేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అని చెప్పి మియోవోకా చెప్పాల్సిన అవసరం లేదు, ఏషియా డెవలప్మెంట్ బ్యాంకు డైరెక్టర్ చెప్పాల్సిన అవసరం లేదుగా. పైగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు 20,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చింది, వరల్డ్ బ్యాంక్ 20,000 కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చారు. ఈ రెండు బ్యాంకులు అమరావతి నుంచి రికవరీ ఉండదు అని చెప్పి అనుకుంటే వాళ్ళు ఇస్తారా? ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా రికవరీస్ని చూస్తారు కదా. అందులో వరల్డ్ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఊరినే ఒక అంచనా లేకుండా, ఒక వాళ్ళకి ఒక లెక్క లేకుండా ఇస్తారా? రికవరీ అవుతాయనే కదా ఇచ్చింది. సో ఇప్పుడు మళ్ళా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 20,000 కోట్లు కాదు, మరొక 10,000 కోట్లు ఇచ్చేదానికి కూడా సిద్ధమవుతుందని చెప్పి దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఢిల్లీలో కుదుర్చుకుందామని చెప్పేసి తాజాగా మియోవోకా చెప్పారు.
ఓకే.
అంతేకాదు, మియోవోకా ఏం చెప్పాడంటే సింగపూర్ తరహాలో అమరావతి అవుతుందని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు మియోవోకా.
ఇప్పుడు మియోక చెప్పిన దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తారా? వ్యతిరేకించే అవకాశం ఉందా? మియోకన వ్యతిరేకించలేదు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే వ్యతిరేకిస్తారు. మరి ఆయన తెలివి తక్కువ అయ్యి 20,000 కోట్లు లోన్ ఇస్తారా? ఎవరు కదా. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అన్నీ చూసిన తర్వాత రికవరీ చూసుకొని ఇస్తారు. అసలు సెల్ఫ్ సస్టైనబుల్ క్యాపిటల్ అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సంపద ఎలా సృష్టిస్తాము, ఎలా సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాకపోవటం అనేది ఆశ్చర్యం కలుగుతుంది. కనీసం ఆయన పక్కనేటువంటి ఆర్థికవేత్తలు అయినా ఆయనకు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ల్యాండ్ రేటు గజం వచ్చేసి, అమరావతిలో ఉన్నటువంటి ల్యాండ్ రేటు గజం 6,000 నుంచి 10,000 మధ్యలో ఉంది. ఇవాళ ఎంత ఉంది గజం? 1,00,000 రూపాయలు, దాదాపు 60-70 వేల నుంచి 1,00,000 రూపాయలు, 60 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో ఉంది. ఇది సంపద సృష్టి కదా. ఒక గజం 6,000 నుంచి 60,000 వెళ్ళిందంటే ఎన్ని రెట్లు పెరిగింది? 10 రెట్లు పెరిగింది. ఇది సంపద సృష్టి కదా, సంపద సృష్టి అది కదా. కేటీఆర్ గారు ఇవాళ ఒక మాట అన్నాడు, ఇక్కడ నీకు సంపద తరిగిపోయిందని తెలంగాణలో. ఎలా క్యాల్కులేట్ చేశాడు దాన్ని? రవాణా రద్దీ గురించి, రవాణా కొనుగోలు గురించి కంపేర్ చేస్తూ ఇక్కడ తగ్గిపోయిందని చెప్పాడు. ఈ ఆర్థిక సంవత్సరంలో కార్లు కొనుగోలు చేసేవాళ్ళు తగ్గిపోయారు, మోటార్ బైకులు కొనుగోలు చేసేవాళ్ళు తగ్గిపోయారు. దీన్ని క్యాల్కులేట్ చేసుకుని దాదాపుగా 8% మాత్రమే ఇంకా నమోదైంది, అంతకుముందు 30% ఉండేది మేము అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పాడు. ఎవరు? కేటీఆర్. అంటే రియల్ ఎస్టేట్ని ప్రమోట్ చేశారు వాళ్ళు అప్పట్లో. రియల్ ఎస్టేట్ని ప్రమోట్ చేసి ఇక్కడ ఏదో డెవలప్మెంట్ జరిగిపోతుందని చెప్పి ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసేసి హైప్ చేశారు కేటీఆర్ వాళ్ళు. కానీ ఆంధ్రప్రదేశ్లో అట్టు కాదు, హైప్ చేయలే. 2014 నుంచి 19 వరకు అమరావతి రాజధాని బ్రాండ్ పెరిగింది. 2019 నుంచి 2024 మధ్యలో ఒక అమాంతం తగ్గిపోయింది. ఇప్పుడు రియల్ గ్రోత్ ఆడ కనిపిస్తుంది, అందుకే ఇప్పుడు పెరిగింది. అంటే గజానికి యావరేజ్న 30 నుంచి 40 వేలు పెరిగిందంటే మరి ఎంత అక్కడ పెరిగి ఉండాలి సంపద. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటాడు, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టడం, తాకట్టు తాను సృష్టించిన దాన్ని తాకట్టు పెట్టి అదే సృష్టి అంటున్నారు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు సచివాలయాన్ని తాకట్టు పెట్టలేదే. ఆ రోజున సచివాలయాన్ని తాకట్టు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో. సచివాలయాన్ని తాకట్టు పెట్టి దాన్ని క్వశ్చన్ చేసినందుకు సచివాలయాన్ని తాకట్టు పెడితే తప్పేంది అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కొడాలి నాని గారు, మాజీ మంత్రి గారు అన్నారు. అన్నారా లేదా? అందరికి గుర్తే కదా, నేను సచివాలయాన్ని పెడితే తప్పేంటని.
అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 గురించి ప్రశ్నిస్తూ ఉంది. సో మియోవోకా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు డైరెక్టరే ప్రశంసిస్తూ ఉంటే, అసలు ఇంకోటి చాలామందికి తెలీదు, ఎస్బీఐ వాళ్ళు సర్వే చేస్తుంటారు, ఒక ఆర్థిక సర్వే. అమరావతి ప్రాజెక్ట్ లేనందువల్ల 25 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నష్టపోయిందని చెప్పి 2 years back Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రిపోర్టు. కాబట్టి దాన్ని లెక్కలేసుకుంటే కనుక సంపద సృష్టి అనేది ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో 2047 విజన్ అనేది చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిందని ఇవాళ ప్రజలు రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే 2020ని విజన్ తయారు చేసినప్పుడు ప్రజల మెంటాలిటీ, ప్రజల ఎడ్యుకేషన్ సిస్టము వేరు, అప్పుడున్న సొసైటీ వేరు 20 ఏళ్ల క్రితం. కానీ ఇప్పుడున్నటువంటి సొసైటీ వేరు. ఇప్పుడున్నటువంటి సొసైటీ కనుక నువ్వు విజన్ తప్పు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారినే తప్పుపట్టే అవకాశం ఉంది.
ఓకే.
సో కాబట్టి విజన్ 2047 దిశగా ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నప్పుడు దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రధానంగా ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ప్రతిపక్షానికి ఉంది. దాంట్లో ఏదైనా తప్పులుంటే మీరు అభ్యంతరం పెట్టచ్చు. అసలు ఆ విజయనే తప్పు అని అంటే మాత్రం మీ ఒక లాంటి వాళ్ళు ఒప్పుకోరు.
Okay sir, thank you so much.
Thank you.